అట్లా సిపిఐ పార్టీలో మొదటి సభ్యుడయ్యాడు మాదిగ కమ్యూనిటీ నుంచి. ఇక ఇంకొక దృశ్యం చెప్పి ముగిస్తా నేను. సుధాకర్ రెడ్డి గారిని మా ఊరికి తీసుకురావాలి. ఊళ్ళో దాదాపు ఒక రెండు వందల మంది ఆయనను తీసుకురావడం కోసం ఒక కిలోమీటర్ నడిచి వెళ్ళారు. ఆయన లింగాల వరకే బస్సు ఉంది, మా ఊరికి బస్సు రాదు. లింగాలలో బస్సు దిగి అక్కడి నుంచి ఇంకొక అబ్దుల్ ఖాదర్ బస్సు నడుస్తూ ఉండేది ఆ రోజుల్లో. ఆ బస్సు మీద వచ్చాడు. వచ్చిన తర్వాత వాగు పొంగి పొర్లుతుంది, ఆ వాగు దాటడం కష్టం, బస్సు అవతల ఆగిపోయింది. మేమందరం చిన్న పిల్లలుగా చూస్తూ ఉన్నాం ఏం జరుగుతుంది అని. సుధాకర్ రెడ్డి గారు వాగు దాటి రావాలి. రావాలంటే సాధారణంగా ఈ వాగు దాటలేము గనక వెనక్కి వెళ్ళిపోయే అవకాశం ఉంది. కానీ ప్యాంటు విప్పాడు, షర్టు విప్పాడు, నిక్కరు మీద ఈ ప్యాంటు షర్టు తడిసిపోతే మళ్ళీ వచ్చి మీటింగ్లో మాట్లాడడం ఇబ్బంది అవుతుంది కదా, తడిసిపోకుండా రెండు విప్పి చేతిలో ఇలా పట్టుకొని ఇట్లా పట్టుకున్నాడండి. ఇలా పట్టుకొని వాగు దాటాడు. ఒక తాడు కట్టారు వాగుకు అవతలికి అవతలికి తాడు కడితే ఆ తాడు పట్టుకొని ఇలా దాటుకుంటూ మా ఇతరులకి దాటాక ఎద్దుల బండి మీద కూర్చుంటే ఆ ముందు మా మాదిగలు డప్పులు కొడుతూ సురవరం సుధాకర్ రెడ్డి గారిని మా ఊరికి తీసుకొచ్చారు. మొదటి ఉపన్యాసం ఆయన ఉపన్యాసం విన్నాను నా జీవితంలో. మాట్లాడితే ఈయనలాగా మాట్లాడాలి, అది నా మొదటి ముద్ర, నా బాల్యపు ముద్ర అది. అర్జునరావు గారు వచ్చి అట్లే సాంబశివరావు గారు లాగా కుర్చీ వేసుకొని కూర్చున్నాడు. ఈ కమ్యూనిస్టులు సభ పెడతారా, నాకు వ్యతిరేకంగా సభ పెడతారా, చూస్తే ఈ సభకి ఎవరు వస్తారు అని కుర్చీ వేసుకొని కూర్చున్నాడు అర్జునరావు గారు. ఆ కుర్చీ వేసుకొని కూర్చుంటే సభకి చీమల పుట్ట పగిలినట్టు ఊరు ఊరంతా వచ్చి కూర్చున్నది. అయితే సుధాకర్ రెడ్డి గారు నాకు వ్యతిరేకంగా మాట్లాడతారా అంటే ఒక్క మాట కూడా అర్జునరావు గారికి వ్యతిరేకంగా మాట్లాడలే. నేను